నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా MANA OORU MANA MUCHATLLU YouTube channel కూడా స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం ఈరోజు ముందుగా ప్రతి ఒక్కరికి గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మరి గురు శిష్యులు ఎక్కడ ఉన్నా గురువును వెతుక్కుంటూ, అంటే శిష్యులు రకరకాల పనులలో నిమగ్నమై ఉంటారు. మరి గురు పౌర్ణమి నాడైనా గురువును వెతుక్కుంటూ పోవాలి అనే ఒక పద్ధతితోటి ఈరోజు అయితే మేము మరి సాధునగర్, రంగారెడ్డి జిల్లా సాధునగర్ శ్రీ సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో మరి నా శ్రేయోభిలాషి, మా మిత్రుడు, మరి ఎల్లవేళ నా అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తి ఈశ్వరయ్య గారితో ఉన్నాను, నల్లగొండ వాస్తవ్యులు. మరి ఈరోజు ఇతని పరిచయం చేయడానికి ఎప్పుడు వచ్చినప్పుడల్లా మాట్లాడిపిస్తూ ఉంటాను. ఈరోజు ఇతను మాట్లాడడానికి ప్రత్యేకమైన కారణం ఉంది. అదేంటంటే అనుకోకుండా నేను ఈ మధ్య బాగా బిజీ అవుతున్నానంట. ఏందన్నా బాగున్నావా?
<chuckles> బాగానే ఉన్నా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ మధ్య నేను బాగా బిజీ అవుతున్నానంట. మేడిపూరు వెంకటయ్యని కలిసింది, వైజాగ్ పోయి మొత్తం చూసినంట. ఏంది చాలా బిజీ అయినా అడిగిండు. మేడిపూరు వెంకటయ్య గురించి కొన్ని విషయాలు చెప్పిండన్న. మరి కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేశాం. వాస్తవానికి నాగర్ కర్నూలు జిల్లా మేడిపూరు వెంకటయ్య మొన్న నేను ఇంటర్వ్యూ చేశాను. మరి అన్న మాట్లాడింది మన ఈశ్వరన్న కూడా విన్నాడట. ఎలా అనిపించింది అన్న ఇంటర్వ్యూ ఆయనది?
చాలా మంచి అనిపించింది. మా కళాకారుని వినటం కూడా నాకు ఈ పూర్వజన్మ సుకృతం అనుకుంటా. మా యోగి అంత గొప్ప, అంత గొప్ప అనుకుంటున్నా.
అంత అంత గొప్పగా అనుకుంటున్నావా అన్న?
ఆయన కాడ ఉంది విద్య, సరస్వతి సరస్వతి ఉంది ఆయనలో.
కొంచెం గట్టిగా.
కానీ ఆయన బాధలు కూడా చెప్పిండు అందులో, చాలా బాధ విన్నా, మొత్తం విన్నా.
అవన్నీ విన్నావా పూర్తిగా?
ఆయన బాధలు, వాళ్ళ అమ్మాయి పోవటం, కొడుకు చనిపోవటం, అవన్నీ నేను విన్నా.
ఎలా?
చాలా బాధ అనిపించింది. ఆయన ఎప్పటి నుంచో 2021 నుంచి నేను ఫాలో అవుతున్నా వాళ్ళ సిరిజాల రాము గారిని, వీళ్ళ పాటలు బట్టి.
అవునా? ఆహా.
గోవిందాయపల్లిలో ఎగురీపూర్ ఇక్కడ ఇక్కడ మీది నాకు గోవిందాయపల్లిలో క్రియాయోగ గురుస్వామి ఉన్నాడు అక్కడ.
గోవిందాయపల్లి ఎక్కడ? గోవిందాయపల్లి మా దిక్కుందా మీ దిక్కుందా? నాగర్ కర్నూలు గోవిందాయపల్లినా? ఆహా, ఆయన నువ్వు ఒకసారి చూపించిన చూడు, గడ్డం పెట్టుకొని
అయితే ఎవరి పున్నమి నాడు ప్రతి పున్నమికి వీళ్ళు పోయి భజన చేసేది అక్కడ.
అక్కడ చేస్తారా? ఓకే.
అప్పటి నుంచి ఛానల్ పెట్టారు ఈ సిరిజాల రాము గారు, ఈ వెంకటయ్య గారు, ఇలా శిష్య బృందం అంతా కలిసి చేసిన.
ఆహా. ఓకే.
అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నా పాటలు కానీ, అప్పటి నుంచి నేను వాళ్ళ అభిమానిని.
అవునా? మేడిపూర్ వెంకటయ్య ఇంటర్వ్యూ మీరు చూశారు కదా. ఈరోజు ఇతనితో మాట్లాడిన కారణం ఏంటంటే, మేడిపూర్ వెంకటయ్య ఇంటర్వ్యూ చూశాడు అన్న, మాకు బాగా నచ్చింది. అంటే నాగర్ కర్నూలు జిల్లా మన దగ్గర నాగర్ కర్నూలు జిల్లా, అక్కడ వెంకటయ్యను మన నల్లగొండ వాస్తవ్యులు, నాంపల్లి మండలము, మరి అక్కడున్న వ్యక్తి కూడా ఫాలో అవుతుందని చూపించడానికి మీకు ఈరోజు ఇతన్ని పరిచయం చేస్తున్నాను. అంటే మేడిపూర్ వెంకటయ్య ఇంటర్వ్యూ పూర్తి విన్నావు కదా, నీకు ఏ విషయంలో బాధ అనిపించింది బాగా అన్నది?
ఆయన బాధలు చిన్నప్పుడు, ఆయన చిన్నప్పుడు వాళ్ళ తండ్రి చనిపోవటం, చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళమ్మ కష్టపడి చాలా చదువు పెంచటం, చదివియటం, ఇదేదో ఉండటం, ఈయన అందులో భజనలు నేర్చుకోవటం, చిన్నప్పటి నుంచి భజనలు గురించి చెప్పిండు, అది నేర్చుకోవటం.
జీవిత చరిత్ర.
కానీ మళ్ళీ మధ్యన వచ్చే వరకు పిల్లలు ఇబ్బంది పెట్టడం చాలా ఇది బాధ అనిపించింది.
ఓకే. అన్ని అగ్ని పరీక్షలు అంటావా?
అన్ని పరీక్షలు, ఇంకా పరీక్షలు అనుభవిస్తూనే ఉన్నాడు.
అవునా? మరి
కానీ అన్నీ తట్టుకుంటూ కూడా అంతా నా కర్మ, ఇది జీవిత అని చెప్పి చెప్పి ఉండు. అన్నీ అర్థం చేసుకుని కొంతమంది ఏమి ఇన్ని పూజలు చేస్తే ఏముంది, ఏం చేస్తారు ఏముంది అని వదిలిపెడతారు.
అవును, వదిలేస్తారు.
ఆయన ఎన్ని పెట్టినా కానీ వదిలిపెడతలేడు ఆయన.
అవును.
అంత భగవంతుడు అంత ఆయన చూసుకుంటాడు, ఏం కావాలని అయితే అలాగే బిర్రగా పట్టుకున్నాడు, వదిలిపెడతలేడు, అలాగే నడిపిస్తూనే ఉన్నాడు.
ఎన్ని కష్టాలు పెట్టినా అలాగే బిగ్గర పట్టుకున్నాడు.
నేను ఎప్పుడు ఆయన ప్రతి ఒక్కటి సిరిజాల రాము గారిది వీళ్ళది కలిసి ఇద్దరు కలిసే చేస్తారు ప్రోగ్రాంలు.
అవునవునవును.
ఛానల్ ఇప్పుడు ఈయన కూడా మన వెంకయ్య గారు కూడా పెట్టిండు.
మరి మేడిపూడి వెంకటయ్య గురించి మన ఇంటర్వ్యూ చూసిన తర్వాత చూసినాక తెలిసిన ఆ విషయాలు అంతకుముందు కూడా తెలుసా మీకు?
అది వరకు అంటే ఇప్పుడు మీ ఇంటర్వ్యూ కంటే మొదటి నుంచే నాకు 2-3 సంవత్సరాల నుంచి చూస్తున్నాను నేను.
తెలుసు అంటే పాటలు మాత్రం వినేవాళ్ళు, ఆయన జీవిత చరిత్ర ఏంటని తెలియదు.
పాటల వరకు ఆయన ఎన్నడూ ఇంతవరకు కూడా కలవలేదు, తెలియలేదు. అప్పుడు మేము ఇక్కడ అప్పుడు మనం అక్కడ పోతాం కదా, అదేంది ఈ నాగర్ కర్నూలు జిల్లాలో స్నానాలకు పోయినాం చూడాలి, సోమశిల.
సోమశిల వెళ్ళారా?
సోమశిల వచ్చేనాడు నాగర్ కర్నూలులో యజ్ఞం చేసినాం. ఆ ఊరు దాటంగానే ఉంది మేడిపూరు.
అవునా? కనిపించింది అయితే మీకు బోర్డు.
వస్తుంటే ఊరు మేడిపూర్ అని ఉంది ఊరు. మేము చూసుకుంటూ వచ్చినాం.
ఆహా.
అప్పుడు ఐడియా వచ్చింది, ఆ మేడిపూర్ అంటే ఆయన ఇంటి పేరు ఏమో అనుకున్నాను నేను, మరి ఏ ఊరు అనుకున్నా కానీ అందులో మేడిపూరే అనుకున్నాను, మళ్ళీ ఇంటి పేరు వేరే చెప్పిండు.
ఓకే ఓకే.
అది అంటే ఊరు పేరు మీద చేస్తుండు ఆయన. అంటే అభిమానం, చాలా అభిమానం అన్నగారు అంటే ఎప్పటికైనా చూస్తూనే ఉంటాం.
చూడండి చాలామంది అన్నగారు దాంట్లో నీకు మంచి నచ్చిన పాట ఏంటి?
<laughs> చాలా
నేను అన్న కూడా అడిగినా, మీకు గుర్తుందా అన్న, నీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా అడిగినా గుర్తుందా? పోనీ అన్న పాటలు నీకు నచ్చిన పాట ఏంటి?
అన్ని పాటలు నచ్చాయి. ఒక్కటి తీసేసేది అంత Hanumadas కీర్తనలు పాడుతున్నాడు, ఇంకా మన రాకమచర్ల కీర్తనలు పాడుతుండు, చెన్నదాస్ కీర్తనలు పాడుతుండు, అన్నీ కృష్ణదాస్.
అన్నీ A to Z. వీళ్ళంతా తెలుసా మరి మీకు? మీ నల్లగొండ కదా మీది, ఈ వేపూరు హనుమదాసు.
<laughs> ఈ యూట్యూబ్ వచ్చిన కాంచి ఇవన్నీ పరిచయం, ఎవరెవరు ఏం పాడుతుర్రని, ఎవరెవరు కీర్తనలు అనేది గుర్తు చూస్తున్నాను.
ఆహా. ఆహా.
చాలా మంచి పాట. ఒకటి ఈ పాట నచ్చుతుంది, ఈ పాట లేదు, అన్నీ పాడుతూనే ఉంటాడు. అన్నీ వినవలసినే ఉంటాయి వాళ్ళ.
చూడండి సిరిజాల రాము, మరి అదేవిధంగా మేడిపూరి వెంకటన్నను మన వారి శ్రేయోభిలాషి భక్తుడు, గీతా భక్తుడు, భజన భక్తుడు, కీర్తనలు అంటే చాలా ఇష్టము. వీరి కుటుంబం మొత్తం కూడా, వీరి ముదిరాజు వంశంలో పుట్టినప్పటికీ వీరి కుటుంబం మొత్తం కూడా ఆధ్యాత్మిక ప్రపంచంలోనే ప్రయాణిస్తుర్రు. మరి ఈ నేను ఎందుకు మాట్లాడిపిస్తున్నా అంటే సిరిజాల రామును గుర్తుపట్టిండు అన్న, నన్ను సిరిజాల రాముడు కలిసావని అడిగాడు, కలవలేదు, కలిసి మాట్లాడాను కానీ ఇంటర్వ్యూ అయితే చేయలేదు. మరి మేడిపూరి వెంకట ఇంటర్వ్యూ చాలామంది చూసి నాకు ఫోన్ చేసిర్రు, చాలా ఏడ్చేసాడు ఒక దెబ్బ. చాలామంది ఒక అతను కూడా నాకు ఫోన్ చేసిండు, మేడిపూరి వెంకటన్న జీవిత చరిత్ర విని మేము చాలామంది ఏడ్చాము, బాధపడ్డామని చెప్పడం జరిగింది. మరి మా నాన్న కూడా చాలా బాధపడ్డాడట. మరి మేడిపూరి వెంకటయ్య కీర్తనలు ఏవి బాగున్నాయి అన్న అంటే హాల్ అన్నీ బాగున్నాయి అన్న. కొంచెం ఇటు మళ్ళీ కొంచెం ఇక్కడ క్రాస్ తిరుగు.
అన్నీ బాగున్నాయి అంటారు. ఒకటి పోనీ అన్నీ బాగుంటాయి కాదంటలేను, ఒకటి నీకు నచ్చిన పాట యాద్ చేసుకుంటా.
చేసుకుంటా అంటే మనకు నోటికి రావు.
పాడకు, పాడగానే ఇది నాకు నచ్చిందని చెప్తా ఉంటే కదా.
అంటే వాళ్ళు ఇల్లు ఇల్లు అనే
పల్లవి పాడు.
ఇల్లు ఇల్లనేదావు, ఇల్లు నాదనేదావు, ఇల్లేడ ఉన్నదే మనసా. మాయా మనసా.
ఓకే, ఈ పాట బాగా నచ్చిందా మీకు? మరి ఒకవేళ ఇప్పుడు మేడిపూరి వెంకటయ్య ఇక్కడ లేడు కదా, ఒకవేళ అన్నకు నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు?
ఏం ఎంత బాధలు వచ్చినా ఎన్ని వచ్చినా భగవంతుని విడవద్దు, ఈ భజనలు కానీ మీరు వేసే డ్రామాలు కానీ ఏది వదిలిపెట్టండి, కళను వదిలిపెట్టొద్దు, ధర్మాన్ని విడవద్దు, కానీ మంచి చేయాలని.
విడవద్దు అని చెప్తావా? ధర్మాన్ని విడవద్దు, ఓకే, ఇంకా రెండో పాట ఏం నచ్చింది నీకు?
రెండో పాట అంటే వాళ్ళు భజనలు పాడుకుంటా లాస్ట్లో కోరస్ పెడతారు.
ఓకే.
పల్లాయి. ఆ పల్లాయిలో నాకు ఒక పాట నచ్చింది.
ఏదో అది చెప్పండి.
హే మాధవ హే యాదవ గోవింద గోపాల గోవర్ధన, గోవింద గోపాల గోవర్ధన, మురళీధర దామోదర గోవింద గోపాల గోవర్ధన, హే మాధవ హే యాదవ గోవింద గోపాల గోవర్ధన.
ఇది ఎవరిది? సిరిజాల రాము గారిదా లేకపోతే మేడిపూరి వెంకటయ్య గారిదా ఈ పాట?
ఇద్దరు పాడతారు.
ఇద్దరు కలిపి పాడిరా?
ఏం లేదు, ఒక కీర్తనలో పాడినాక లాస్ట్లో ఎత్తుకుంటారు అన్నట్టు.
సిరిజాల రాము గారి లోపల మీకు నచ్చిన పాట ఏది?
ఆయన కూడా చాలా ఉన్నాయి. ఆయన
చాలా అన్ని బాగున్నాయి సార్. ఒకటి ఏదైనా మీకు గుర్తు తెచ్చుకొని కాకపోతే నీకోసం కొంచెం వీడియో ఆపమంటే ఆపడానికి కూడా నచ్చింది యాడ్ చేసుకో.
ఒకటని అనేటట్టు లేదు ఇక.
ఓకే.